దేశ స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తి అయిన కీర్తిశేషులు మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఆయన విగ్రహానికి పూలమాల వేసి మరి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ దేశంలో కుల మతాలకు అతీతంగా ఆనాడు మరి స్వాతంత్రం రావడానికి పాటుపడిన వాళ్లలో మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ ఒక వ్యక్తి. ఆ వ్యక్తి మన మొట్టమొదటి మన ఏదైతే ఈ దేశ పార్లమెంట్ ఏర్పడిందో ఆ క్యాబినెట్ లో విద్యాశాఖ మంత్రిగా ఆయన మరి ఆ పదవి బాధ్యతలు తీసుకుని ఆనాడు విద్యారంగానికి విశేష సేవ అందించడం జరిగింది. ఆయన మరి సేవలను, ఆయన త్యాగాలను స్మరించుకుంటూ భారతీయ జనతా మజ్దూర్ సెల్ మన బీజేఎంసీ ఆధ్వర్యంలో మనం అందరం కూడా ముందుకు వెళ్లాలని చెప్పి మనసారా మరి మన ఏదైతే కార్మికులతో పాటు అలానే ప్రజలు కూడా, మన మైనార్టీలు కూడా మరి కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఇలాంటి గొప్ప వ్యక్తుల యొక్క మరి వాళ్ళ ఆశయాల్ని మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మరొక మారు తెలియజేసుకుంటూ మరి నమస్కారం తెలియజేసుకుంటాం.